తెలంగాణ ప్రభుత్వం జనవరి 26 నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ చేయనుంది. ఇప్పటికే లబ్ధిదారులను ఎంపిక చేసినట్లయితే మనకు సమాచారం అందుతుంది. కొత్తగా 6,68,000 రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే ఈ రేషన్ కార్డుల అంటే లబ్ధిదారుల జాబితా అయితే గ్రామ సభల్లో పెట్టి చర్చిస్తారని చెప్పేసి అయితే అధికారులు ప్రకటించారు. 20వ తేదీ నుంచి 24వ తేదీ మధ్య అయితే గ్రామ సభలు, బస్తీ సభలు నిర్వహించి ఏమైనా అభ్యంతరాలు ఉంటే స్వీకరించి తర్వాత ఫైనల్గా లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తారు. అయితే చాలామంది కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్నప్పటికీ కూడా కేవలం 6,68,000 మందికి మాత్రమే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్లయితే తెలుస్తుంది. దీంతో చాలామంది అయితే నిరాశలో ఉన్నారు. అసలు కొత్త రేషన్ కార్డులు ఏ ప్రాతిపదికన ఇచ్చారు, అసలు ఆదాయ పరిమితి ఎంత, అసలు ఏ ప్రాతిపదికన ఈ కొత్త రేషన్ కార్డు జారీ చేశారని చెప్పేసి అయితే చాలా ప్రశ్నలు అయితే ఉన్నాయి. అయితే అధికారులు మాత్రం సమగ్ర కుటుంబ సర్వే ఆధారంగానే ఈ రేషన్ కార్డులు జారీ చేస్తున్నట్లయితే చెప్తున్నారు. అంటే మొత్తం 6,68,000 కుటుంబాలు, పేద కుటుంబాలకు మాత్రమే ఈ రేషన్ కార్డులు ఇస్తున్నట్లయితే ప్రకటించారు. మరోవైపు తమకు కూడా అంటే చాలామంది నిరాశకు గురయ్యారు. చాలా దాదాపు 80 లక్షల మంది వరకు కూడా కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలి, కేవలం 6,68,000 మాత్రమే కొత్త లబ్ధిదారులు ఎంపిక చేయడంతో అయితే చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. అయితే దీనిపై కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు రేషన్ కార్డుల కోసం, ప్రస్తుతానికైతే ఇంతవరకు జారీ చేస్తాం, తర్వాత మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తున్నారు. అయినప్పటికీ కూడా అసలు కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది గత 10 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అసెంబ్లీ ఎన్నికల ముందు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించింది. గత సంవత్సరం ప్రజాపాలన భాగంగా చాలామంది నుంచి దరఖాస్తులు స్వీకరించింది. సో వారందరూ కూడా తమకు రేషన్ కార్డులు వస్తాయని చెప్పేసి ఒక ఆశతో ఉన్నారు. కానీ వారికి నిరాశ ఎదురైందని చెప్పొచ్చు. కేవలం 6,68,000 మందికి మాత్రమే కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నారు. మరోవైపు పాత రేషన్ కార్డు తొలగింపు ఉంటుందని చెప్పేసి సోషల్ మీడియా ప్రచారం జరుగుతుంది. దీనిపై కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ క్లారిటీ ఇచ్చారు. పాత రేషన్ కార్డులు రద్దు కావు, కేవలం కొత్త రేషన్ కార్డులే ఇస్తున్నాం. 6,68,000 కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు రానున్నాయని చెప్తున్నారు. మొత్తంగా ప్రస్తుతానికి అంటే ఇప్పటి వరకు 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా తాజాగా 6,68,000 రేషన్ కార్డులు అయితే ఇవ్వనున్నారు. దీంతో అయితే రాష్ట్రంలో 96,68,000 రేషన్ కార్డులు మొత్తం ఉండనున్నాయి. సో అంటే ఇప్పుడు రాని వారైతే మరోసారి దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు.